అప్పుడు గన్నం లాంటి తప్పుడు మనిషి కాదురా. అదిగో చూడు, పరాయి మగవాడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందో.
పారాయి మగోడు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు.
అమ్మయ్య, వచ్చేసారా?
కనపడటం లేదా?
కనిపించకపోయినా కరెక్ట్ గా ఆగారండి.
చెగుటోని కాదు కదే.
ఆవిడ అక్కడుంది.
అనుకున్నా ఏనుగు చేసినట్టుంటే. ఏటి ఇలా వచ్చారు?
ఇంద్రమ్మిలు చాలా వచ్చినాయని అంట కదండి.
ఇల్లు శాంక్షన్ అయినాయి కానీ నిధులు శాంక్షన్ అవ్వలేదు.
ఎందుకంటే రాక రాక వచ్చిన అవకాశాన్ని ఓవర్ యాక్షన్ చేసి పోగొట్టుకుంటారు.
ఈ భోగరాజు వల్ల కాని పని ఆ సుదర్శన్ గడి వల్ల ఏమవుతురా వల్లకాడు.
వద్దురా, వాడికి నిజం ఎప్పటికీ తెలియకూడదు.
మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఈ టైంలో ఇంకేమన్నా రమ్మన్నావా?
నోరు ముయ్యి.
బావా, మనవాడు సిటీకి వెళ్ళి మంచి ఆటగాడయ్యాడు. ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ బాగా సుఖపడతారు.
ఎన్టీఆర్ కూడా కరెక్ట్ గా ఇక్కడే ఉంటుంది కదా.
మీది ఇంకా పెద్దదిలేండి.
కూడా సార్.
ఏ నువ్వు నమస్తే.
నమస్కారం. అయినా నేను చెప్పింది.
ఆహా, సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది. పదండి పట్టేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్.
నమస్కారం. నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
ఆహా, పేరులోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు ఇండియానా చైనీసా?
India sir. మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు?
భలే కామెడీ ఫీల్ ఉన్నాడు.
అవును సార్.
నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని. నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా.
పేరు చూసి స్కూల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటేంట్రా హోటల్ అంటున్నాడు.
బాబు ఎటు ఫీల్ అవుతున్నాడు?
అంతా మీ ఇష్టం ఉంటున్నాడు సార్.
ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం.
నెక్స్ట్
ఆ, అక్కడ డిసైడ్ చేద్దాం. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు.
అలాగే అండి.
నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను. ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపు నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
మ్మ్హ్మ్. ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక.
హెచ్పిసిఎల్.
హెచ్పిసిఎల్.
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
నేను నమ్మలేకపోతున్నారా?
మంచోడే.
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ ఛాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
ఆ, ఆ, వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, వాటిలో కూడా ఉంటాయి. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
ఆ, చిచి, ఇంతకీ మీరు అనే జాబ్ ఏంటి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు.
వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా, ఏ జిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంట?
ఏజీఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది. ఏజీఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
ఆ, అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్,
నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయగానే ఆయన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
జీతం ఎంతండి?
థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు.
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్,
బియ్యం కూడా సార్?
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా.
కదా.
ఇలా చూడు, అందుకని ఉద్యోగానికి వాళ్ళ ఆకారం తీసుకుంటా.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు. పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా?
మీ దరిద్రం నాకు అర్థమైంది.
Thanks.
మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఇవ్వండి చాలు.
ఏంటో ఏంటో ఇన్సేపు లెక్కెట్టుకో.
ఇవిగోండి.
భగవాన్ జీ,
మీతో నాకు కుదరదండి, మీరు తేడా మనుషుల్లా ఉన్నారు.
చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి.
ఇది ఎంతో లెక్క పెట్టండి.
ఐదు వేలు తగ్గిందండి.
ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా, ఇది తేడాతనం కాదా?
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు. మా దరిద్రం మీకు తెలియంది కాదు.
మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి. ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా?
మీరు ఫేస్ అంత చిరాగ్గా పెట్టకండి. రే ఆ గొలుసు ఎవరా, తొందరగా ఎవరా, ఆయన కోపం వస్తుంది. ఇదిగో తీసుకోండి, తీసుకోండి, ప్లీజ్.
వద్దండి, వద్దులండి.
భగవాన్ గారు తీసుకోండి సార్ ప్లీజ్. భగవాన్ గారు, మీ కోపం తగ్గిందా?
కోపం కాదు వెంకటేశ్వరరావు గారు, ఎందుకో భరించలేను, అది నా బలహీనత.
ఇవన్నీ వదిలేయండి, ఇంకోసారి పొరపాటు జరగదు. మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
మీరు ఆ పనిలో ఉండండి. పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి. మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి.
ఎయిట్ థర్టీకి వచ్చేస్తాం.
మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు. మీ కంగారు నేను అర్థం చేసుకోగలను. ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి.
నువ్వెన్ని చెప్పు, నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేనంటే ప్రాణం ఇచ్చేద్దరా.
నీకున్నంత ఆస్తి నాకు కూడా ఉంటే నాకు ఇచ్చేదండి.
చచ్చా, అది అలాంటి తప్పుడు మనిషి కాదురా. అదిగో చూడు, పరాయి మగవాడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందో.
పారాయి మగోడు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు.
ఓరి నీ యవ్వ, ఎదవ డౌట్ పెట్టావు కదరా. పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో. ఏమే సత్యవతి, సత్యవతి.
మీరా?
ఏ వేరే ఎవరో ఇంకో తలుపు తీసావు కదా.
వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను?
దొడ్డు తలుపు తీస్తావా?
కిటికీ తలుపు తీస్తాను.
చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని.
మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఈ టైంలో ఇంకేమన్నా రమ్మన్నావా?
నోరు ముయ్యి. మా ఆవిడ పెట్టడుగు పుట్టింటి పోయింది.
ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా? గొలుసు తీస్తున్నారు ఏది?
ఆ, అది కోతలు అయిపోగానే చేయించేస్తాను.
అన్ని కోతే.
రేయ్.
పోయినసారి ఊడుపులయ్యాక అన్నారు, ఇప్పుడు కోతలా? అవగానే
ఉప్పును ఉప్పు.
అరే ఎప్పుడు వస్తాడు రా, పైకి రా, పదండి రా, పదండి.
ఏంటమ్మా భరతనాట్యం చేస్తున్నావా?
కాదు, భర్త కోసం నాట్యం చేస్తున్నాను.
మీ ఆయనకు అంత ఇష్టమా?
ఇష్టమా గోంగూర? నేను ఆడకపోతే ఆయన ఆగడు.
ఏంటమ్మా అందరు పరిగెడుతున్నారు?
మా ఆయన్ని చూసి.
మీ ఆయన అంత చెడ్డోడా?
కాదు, గుడ్డోడు.
పాము.
ఇదేనా ఇల్లు?
అమ్మయ్య వచ్చేసారా?
కనపడటం లేదా?
కనిపించకపోయినా కరెక్ట్ గా ఆగారండి.
చెగుటోని కాదు కదే.
మీ ఆవిడ అక్కడుంది
అనుకున్నా ఏనుగు చేసినట్టుంటే. ఏంటి ఇంత సైలెంట్ గా ఉన్నా? నా ఉద్దేశం ఎవడి గురించి ఆలోచిస్తున్నావని.
అదేం కాదండి, దేశంలో ఇంతమంది మంచి వాళ్ళు ఉండగా మా ఆయన మాత్రమే గుడ్డివాడు అయిపోయాడే అని బాధపడుతున్నాను.
వాళ్ళలో ఎవరినన్నా పెళ్లి చేసుకోలేదే అని బాధపడుతున్నావా? తోసెత్త.
ఏమిటండి ఆ మాటలు, కళ్ళు పోతాయి.
నాకు ఆల్రెడీ కళ్ళు పోయే ఉన్నాయి.
ఇటు
ఎటకారమా?
చిచి
చిచి అని వెళ్ళిపోద్దేటి? చెప్తా దీని పని. బాబాయ్ నువ్వు ఉన్నావాడ్రా, నలిగిపోదు. ఒరే మింటు, నేను లేనప్పుడు ఎవరన్నా అంకుల్స్ వచ్చి వెళ్ళిపోతుంటారేట్రా?
నేను చూడలేదు నాన్న.
అంటే నువ్వు చూడకుండానే. సర్లే, ఇంతకీ నువ్వేం చేస్తున్నావు?
ఏనుగు బొమ్మకి కండ్లు గీస్తున్నాను నాన్న.
ఏనుగు బొమ్మ కళ్ళు గీస్తున్నావా? నాకు కూడా కళ్ళు పెట్టచ్చు కదరా. వాసన వస్తుందా?
అమ్మ తిడుతుంది నాన్న.
ఎందుకు తిడుతురా?
నీకు కళ్ళే కాదు, ముక్కు, నోరు, చెవులు, చేతులు, కాళ్ళు అన్ని పూర్తిగా పడిపోవాలని మమ్మీ పక్కింటి చెప్తూ నవ్వుతుంది నాన్న. అలా చెప్తుంటే నాకు కోపం వచ్చింది.
చెప్తూ పక్కింటి ఆంటీ కన్నా మమ్మీ ఎక్కువ నవ్వింది కదా.
నాన్న, ఇంత కరెక్ట్ గా ఎలా చెప్పావు నాన్న?
ఇది కరెక్ట్ గా చెప్పడం కాదురా, ఇప్పుడు మీ మమ్మీ పని చెప్తాను. వచ్చేయ్, నీకిక సాగర సంగమమే.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఆ అవార్డు అదంతా వాడు ఆడిన డ్రామానా?
అవునా, చంటిగాడు రాత్రి తాగిన మొత్తం మొత్తం చెప్పేశాడు.
నేనా చెప్పకూడదు అనుకున్నానే, చెప్పేశానా? Just miss. నాన్నగారు ఆ స్టెప్పులు చూడండి.
పాపం వీడింకా ఆ మత్తులోనే ఉన్నాడు. కొండవీటి సింహంలో ఎన్టీఆర్లా నడక కూడా మారిపోయింది.
మీ కూడా తెలిసిపెట్టింది.
పాప అన్నయ్యకి నిజం చెప్పేద్దాం నాన్న.
బాగా ఆలోచించుకోండి, ఆల్రెడీ అన్నయ్యకి హార్ట్ వీక్.
వద్దురా, వాడికి నిజం ఎప్పటికీ తెలియకూడదు.
సావిత్రి, నువ్వు ఉండుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదానివో. చాలా పెద్ద అవార్డు వచ్చింది. అవార్డు పేరేంట? ఏ అవార్డు పేరేంట్రా?
ఉద్యోగరత్న ప్రారంగధ పండిత అతిరథ పూజ్య ధర్మ నిర్మాణచర శక్తి స్వరూప సువిశాల సుసంపన్న సారథి.
అంత పెద్ద అవార్డు వచ్చింది కానీ నువ్వు లేకపోయావు.
బాధపడకన్నయ్య, శాటిలైట్లన్నీ పైనే ఉంటాయి కదా, వదినికి మనకన్నా ముందే తెలుసు. Just miss.
ఆ రేవతి, నిన్న రాత్రంతా టీవీ చూశాను, పొద్దున్నే పేపర్లన్నీ చూశాను.
అనయ్య,
మన న్యూస్ ఎక్కడ రాలేదంటే?
అది అనయ్య, ఇది మామూలు అవార్డా? చాలా ప్రెస్టీజియస్ అవార్డు కదా. ఏ సంక్రాంతికో దీపావళికో టీఆర్పీ రేటింగ్స్ చూసుకుని అనౌన్స్ చేస్తారు.
కరెక్ట్.
అప్పుడు అది చూస్తూ మనం టపాసులు కాల్చుకోవచ్చు. Just miss.
పెద్దనాన్న, నాన్న పదివేలు అడుగుతుంటే ఇవ్వను అంటున్నాడు. నువ్వేనా చెప్పేది నాన్న?
చెప్తాను చిన్న, వీడికి పది పైసలు కూడా ఇవ్వద్దు చెప్పేశారా?
అనే
హ్యాపీనా?
అదేం పెద్దనాన్న, నీకు అంత పెద్ద అవార్డు వచ్చినందుకు ఫ్రెండ్స్ అందరినీ పార్టీకి పిలిచాను. ఇప్పుడు చూడు ఎంత ఇన్సల్టింగ్ ఉంటుందో.
ఏ ఏ రమేష్, అవార్డు పార్టీనా? వాడు ఇవ్వకపోతే నేను ఇస్తాను, తీసుకో.
అనే అది కదనే అసలు
అన్నయ్య, హార్ట్తో ఆలోచించు.
సావిత్రి.
మామయ్య.
ఎవరు?
ఉద్యోగ రత్న, ప్రారంగత పండిత, అధిరథ పూజ, ధర్మ నిర్మాణచర, శక్తి స్వరూప, సుశాల్ సుసంపన్న సారథి పట్టభూమి కృష్ణారావుకి జై.
చిన్న పిల్లాడైనా ఎంత బాగా చెప్పాడు.
మామయ్య, నేను నా ఫ్రెండ్స్ కి పిజ్జా పార్టీ ఇస్తాను, కనీసం ఐదు వేలు.
మంచి పిల్లనే కన్నా.
పిజ్జాతో పాటు కోక్ కూడా ఎంజాయ్ చేయండి.
పట్టభూమి కృష్ణారావుకి జై. పట్టభూమి కృష్ణారావుకి జై.
ఈ ఖర్చుకి నిజంగానే అవార్డు కొనేయచ్చు.
మరి నువ్వు వదిలేసావేంట్రా?
ఈ అవార్డు పేరు ఎంత ప్రాక్టీస్ చేసినా నోరు తిరగట్లేదక్క.
ఏమండి కాఫీ.
ఏమే, నువ్వు చాలా తెలివైందని అనుకుంటావు కదా?
అవును.
ప్రపంచంలో మనిషికి ఆనందాన్ని ఇచ్చే రెండు విషయాలు చెప్పు.
తినడం, పడుకోవడం.
కాదు, దురదొత్తే గోక్కోవడం, ఇలా కోడేకితో చెవిలో తిర్రెట్టుకోవడం.
ఇలాంటివి బానే చెప్తారు గానీ ఇదిగోండి.
ఆ కడిగేసి ఆ ఏక బీరువాలో పెట్టు.
ఏమండి, మీకోసం బయట చాలా మంది జనాలు ఎయిటింగ్.
ఎయిట్ చేయనిరా, అలా ఎయిట్ చేస్తేనే జనాల్లో మన ఎయిట్ పెరుగుద్ది. ఏటి అలా చూస్తున్నా? పాలిటిక్స్ లో ఎవడ ఎయిట్ ఆడే పెంచుకోవాలి, పక్కోడొచ్చి పెంచడు. రే, ప్రెసిడెంట్ గారు మినిస్టర్ గారితో మాట్లాడుతున్నారని చెప్పు. వెళ్ళు.
అలాగేనండి.
ఏమండి, మినిస్టర్ గారితో అనడం కన్నా అమెరికా ప్రెసిడెంట్ తో మాట్లాడుతున్నారంటే ఇంకాస్త వేడి పెరుగుతుందేమో కదండి.
నీకు తెలియకపోయినా గానీ జనానికి తెలిసే నాకు ఇంగ్లీష్ రాదని. కోడి ఇల్లు ఎక్కువసిందంటే నమ్ముతారు గాని తాడు ఎక్కువసిందంటే నమ్మరే. నమస్కారం నమస్కారం. మినిస్టర్ గారితో మాట్లాడలేక కొంచెం లేట్ అయింది, ఏమో అనుకోవద్దు. ఏటి ఇలా వచ్చారు?
ఇందిరమ్మిలు చలచనైన అంట కదండి.
ఇల్లు శాంక్షన్ అయినాయి కానీ నిధులు శాంక్షన్ అవ్వలేదు. ఎరాబులు మీ బామ్మర్దికి ఒంట్లో బాగాలేదంట.
అతిసార యాదటండి.
అతిగా సారా తాగితే అలాంటి జబ్బులు వస్తాయి, సారా మానేమని చెప్పు. ఏటి హెడ్ మాస్టర్ తెలుగు మాస్టర్ కలిసి వచ్చారు?
ఇద్దరికి ట్రాన్స్ఫర్ అయింది కదండి, వెళ్ళే ముందు మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామని.
మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, నేనే చేయించాను.
మీరు చేయించారా? దేనికండి?
ఈ ఊరిని తిట్టినందుకు. దేన్నైనా సహిస్తాను కానీ మా ఊరిని తిడితే ఊరుకోను. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకండి, బయలుదేరండి.
నా కడుపులో పాపం పెరిగిపోతుంది, నా సమస్యకి పరిష్కారం లేదా?
వద్దమ్మా, నువ్వు ఏడవకమ్మా, నీకెందుకమ్మా, నేనున్నాను కదమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనైనా వాడితో నీ పెళ్లి జరిపిస్తానమ్మా. వాడు ఒప్పుకోలేదో వాడిని చంపైనా సరే నీకు తాళి కట్టిస్తాను.
ఏంటయ్యా డైలాగు?
ఆడిని చంపైన తాళి కట్టిస్తాడా? అంటే సెవెన్ సైడ్ కట్టిస్తాడా తాళి?
మీకెందుకండి, మీ డబ్బులు మీకు ఇస్తున్నాగా, మీ పని మీరు చేయండి.
అబ్బో, ఒరే సంతోష్ బాబు ఫోన్ చేయరా.
సార్ ఏంటి ఫిట్టింగ్?
పోనీ మీకు ఎలా కావాలో చెప్పండి, అలా చెప్పిస్తాను.
వాడు బతుకుండగా తాళి కట్టాలా?
సరేరా, బతుకుండగా తాళి కట్టాలి. Ready, camera running, action.
వద్దమ్మా, ఏడోకమ్మా, నీకెందుకు, నేనున్నాను కదా. వాడు ఒప్పుకోలేదో వాడి కాళ్ళు చేతులు కట్టి పడేసైనా సరే నీకు తాళి కట్టిస్తానమ్మా.
మళ్ళీ ఏమైందండి?
కాళ్ళు చేతులు కట్టేసి ఎలా కట్టిస్తాడండి తాళి? ఇంకొకడు వచ్చి కడతాడా?
డబ్బింగ్ లో మార్చుకుంటామండి.
అందుకే ఈ మధ్య డబ్బింగ్ సినిమాలు మాత్రమే ఆడుతున్నాయండి.
సరే, డైలాగ్ ఏదో మీరే చెప్పండి.
ఆడి బతుకుండగా ఆడి చేతులతో తాళి కట్టాలా? అది ఎలాగో తప్పించుకో.
వాడి చేతులతో వాడే తాళి కట్టాలరా. Ready, camera, action.
అమ్మా వద్దమ్మా, ఏడోకమ్మా, నీకెందుకు, నేనున్నాను కదా.
Cut, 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 cut.
ఏమైంది సార్?
ఆవిడికి కడుపు వచ్చి ఆవిడ ఏడుస్తుంటే ఏడోకమ్మా నేనున్నా అంటాడు, ఈడు ఏడుస్తాడా?
ఎందుకంటే రాక రాక వచ్చిన అవకాశాన్ని ఓవర్ యాక్షన్ చేసి పోగొట్టుకుంటారు.
అయితే నువ్వు వచ్చేయ్.
సర్లే జరగండి.
రే సింగరేణి, కెమెరా మీదే చంపేస్తా.
ఆపండి.
వీడాడు కడుపు చేసినాడా?
నాకు చేయడానికి వచ్చాడు.
అయితే వెళ్ళు.
పర్మిషన్ ఉందా?
నమస్కారం సార్.
నమస్తే.
అలా పక్కెళ్ళి మాట్లాడుకుందాం.
ఇవన్నీ మస్తుగా చూసినా ఇక్కడనే మాట్లాడుకుందాం.
మీరు ఎవరు సార్?
కనబడలేదా?
మీరు సర్కిల్ ఇన్స్పెక్టర్.
కాదు, కానిస్టేబుల్.
కాదు సార్, మీరు సర్కిల్ ఇన్స్పెక్టరే.
హెడ్ కానిస్టేబుల్ అయ్యా?
కాదు సార్, హెడ్ కానిస్టేబుల్ లా మారు వేషంలో తిరుగుతున్నా.
మీ అందరికి ఎందుకలా అనిపిస్తుంది?
ఎందుకేంటండి, మీ హైట్ మీ పర్సనాలిటీ చూస్తే ఎవరికైనా అలానే అనిపిస్తుంది. మీరు సర్కిల్ ఇన్స్పెక్టరే.
పర్మిషన్ ఉందా?
అంటే సార్ రెండే రెండు బిట్లు ఉన్నాయి సార్. ఆ రెండు బిట్లు మీరు యాక్ట్ చేస్తే ఇక్కడ షూటింగ్ అయిపోద్ది.
నేనా యాక్టింగ్? నేను యాక్టింగ్ చేస్తే జనాలు యాక్సెప్టేషన్ చేస్తారా?
భలేవరే సార్, మీ పర్సనాలిటీకి పోలీస్ డ్రెస్ వేసుకుంటే జనం యాక్సెప్ట్ చేయగలిగింది, నటన ఎందుకు యాక్సెప్ట్ చేయరండి? మీకంటే లత్కొరగాళ్ళు ఎంతో మంది యాక్టర్లు అయ్యారండి. యాక్చువల్ గా మీది అమితాబ్ బచ్చన్ హైట్, ఇంకా ఆయనే కొంచెం కొరసగా ఉంటాడేమో కదా సింగరేణి.
అవునండి. నిజమా సార్?
ఆ, నేను లెన్స్ లో అలా చూపిస్తా.
సార్ సార్ రెండే బిట్లు సార్, మీరు డ్రెస్ తెచ్చుకుంటే.
నాకు యాక్టింగ్ రాదయ్యా.
ఎవరికి వచ్చండి యాక్టింగ్? మేము నేర్పిస్తాం కదా. అయినా మీ పోలీసు వాళ్ళకి యాక్టింగ్ రాదంటారేంటండి? రారా సింగరేణి?
ఏదో నాకైతే అర్థమైతే లేదు.
Ready ready.
ఏమైంది అన్నయ్య గారు?
బాగుందమ్మా. నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు, నీ తమ్ముడు నన్ను మామయ్య అని పిలుస్తున్నాడు. ఏ వరుస కన్ఫర్మ్ చేసుకోమంటావమ్మా?
క్షమించండి అన్నయ్య గారు.
క్షమించడాలు మన్నించడాలు లేవమ్మా, బయటకు రమ్మన్నా విధవని.
మీరేమనుకోకండి.
వస్తున్నా. పిలిచారా ప్రెసిడెంట్ గారు? ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసమా? ఏమే ఓ పది రూపాయలు పడే. ఏమండి, శిలాఫలకం మీద నా పేరు కూడా చెక్కించండి, గ్యాప్ ఉంటే మా బామ్మర్ది పేరు కూడా చెక్కించండి.
మేము వచ్చింది చందాలకు కాదురా, నీ బామ్మర్దిని చంపడానికి.
ఏం చేశాడండి మావాడు?
మా అమ్మాయికి లవ్ లెటర్ ఇచ్చాడు.
పోన్లేండి, అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడిని. వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు.
వాడు అమాయకుడు ఏంట్రా? ఎవడైనా లవ్ లెటర్ అమ్మాయికి రాస్తాడు, వాడు నాకు రాశాడు.
మీకు రాశాడా?
లేటుగా కన్నా అందమైన కూతుర్ని కన్నావు, ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్య అని నాకు ఇచ్చాడు.
మా వాడు తేడా అండి.
ముందాన్ని పిలువరా బయటికి.
అది కాదు అన్నయ్య గారు, ఉండే నా వరుసే కన్ఫర్మ్ చేసుకోండి. ఆ అమ్మాయి అదృష్టవంతురాలు, వీధిలోనే మంచి సంబంధం దొరికింది. వచ్చే నెల కళ్యాణ మస్తు కార్యక్రమంలో కొండ మీద పెళ్లి చేద్దాం.
రేయ్, నువ్వు బావవా బ్రోకర్వా? అరే నీ బామ్మర్ది ముఖానికి ఒక లబట్రా.
రేయ్, నా బామ్మర్దిని అంత మాట అంటారా? నా పెళ్ళానన్నా పర్లేదు కానీ రేయ్, నువ్వు ఈవేళ నా చేతులు తెచ్చు. ఈ కాలనీకి ప్రెసిడెంట్ లేడు, రేయ్, తెలిసిన కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతురు ఎక్కించర్రా? ఆటోడికి డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు. ఎలాగిచ్చాను అటాక్?
చిచ్చి, సిగ్గులేని జన్మ.
నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా?
చిచ్చి, నడి రోడ్డు మీద పరువు తీసేశాడు. తల్లి లేని పిల్లోడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా? తండ్రి అలా తయారయ్యాడు, వీడు ఇలా తయారయ్యాడు, మీరు ఇలా తయారయ్యారు.
పాండవులకు అందరు కలిసి జంగల్ పోతారు చూడు, పాండవనవాసం పోయి అట్లా యశోడు తొడగొడతాండు పోయి సాయంత్రం ఏడుస్తాను, యశోడు తొడగొడతాండు సాయంత్రం ఏడుస్తాను, యశోడు తొడగొడతాండు సాయంత్రం ఏడుస్తాను, యశోడు తొడగొడతాండు సాయంత్రం ఏడుస్తాను. ఇదంతా ఎవరు చూసిండు అనుకున్నావు? ఎన్టీ ఓడు చూసిండు బిడ్డ. ఎన్టీ ఓడు అంటే ఏమనుకున్నావు? విశ్వామిత్రుడు.
వస్తున్నట్టుంది, పదండి పట్టేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్.
నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
ఆహా, పేరులోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు ఇండియానా చైనీసా?
India sir. మా ఫేస్ చూస్తారు అనిపించట్లేదా మీకు?
భలే కామెడీ ఫీల్ ఉన్నాడు.
అవును సార్.
నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని. నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా.
పేరు చూసి స్కూల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటేంట్రా హోటల్ అంటున్నాడు.
బాబు ఎటు ఫీల్ అవుతున్నాడు?
అంతా మీ ఇష్టం అంటున్నాడు సార్.
ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్కి వెళ్దాం.
నెక్స్ట్
అక్కడ డిసైడ్ చేద్దాం. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు. నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపు నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక
హెచ్పిసిఎల్.
హెచ్పిసిఎల్
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
నేను నమ్మలేకపోతున్నారా?
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ ఛాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, వాటిలో కూడా ఉంటాయి. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
ఇంతకీ మీరు అనే జాబ్ ఏంటి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు.
వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా ఏ జిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంట?
ఏజిఎం అంటే వింటానికి కొంచెం పెద్దదిగా ఉంది. ఏజీఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్, నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయకండి ఆయన్ని. అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
జీతం ఎంతండి?
థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు.
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్,
బిఎఫ్ కూడా సార్?
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా. ఇలా చూడు, అందుకని ఉద్యోగానికి వాళ్ళ ఆకారం తీసుకుంటా.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. <laughs> మాకంత పొజిషన్ లేదండి బాబు. పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా?
మీ దరిద్రం నాకు అర్థమైంది.
Thanks.
మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఇవ్వండి చాలు.
నేను నిన్ను నమ్మనురా, డబ్బుల విషయంలో అసలు నమ్మను.
నాన్నగారు మీరు అలా అంటాం భావ్యం కాదు. ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రమహాదశ మొదలైంది. ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది. అందుకని ఇంకేం కావాలో చెప్పండి. స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా. జీతం ముప్పై వేలు, నెల నెల ప్రమోషన్లు, సిఎఫ్లు, డిఎఫ్లు, పిఎఫ్లు, బిఎఫ్లు.
ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే?
అబ్బాబే, దీనికి చదువుకి సంబంధం లేదండి. చెప్పాను కదా శుక్ర మహాదశ, అది దాని పవర్ అనుకోండి, ఎఫెక్ట్ అనుకోండి.
ఈ రోజుల్లో కూడా గ్రహాలు గ్రహాలు ఏమిటా నాన్సెన్స్.
అబ్బా ఏంటండి వాడన్న ప్రతిదాన్ని అలా కొట్టి పడేస్తారు. చిన్నప్పటి నుంచి లక్షలకు లక్షలు పోస్ట్ చదివించారు.
అమ్మా నువ్వు లేని పని పెట్టుకో, లక్షలు ఎక్కడైనా.
అబ్బా ఊరుకోరా, మాట వరుస కన్నాలే. ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడుగా, అంతగా ఆలోచిస్తారేంటండి?
అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరినీ స్టీల్ ప్లాంట్ షిఫ్ట్ చేస్తానే. ఓకే
నువ్వు చెప్పేదంతా కరెక్టేనా?
నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి.
సర్లే, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే కష్టం కానీ నా కెనటిక్ హోండా అమ్మాలి.
నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని, అందుకే పార్టీని పట్టుకొచ్చాను. బయట వెయిటింగ్.
ఇవిగోండి.
భగవాన్జీ,
మీతో నాకు కుదరదండి, మీరు తేడా మనుషుల్లా ఉన్నారు.
చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి.
ఇది ఎంతో లెక్క పెట్టండి.
ఐదు వేలు తగ్గిందండి.
ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా, ఇది తేడాతనం కాదా?
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు, మా దరిద్రం మీకు తెలియంది కాదు.
మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి. ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా?
మీరు ఫేస్ అంత చిరాగ్గా పెట్టకండి. రే ఆ గొలుసు ఎవరా, తొందరగా ఎవరా, ఆయన కోపం వస్తుంది. ఇదిగో తీసుకోండి, తీసుకోండి ప్లీజ్.
వద్దండి వద్దులండి.
భగవాన్ గారు తీసుకోండి సార్ ప్లీజ్. భగవాన్ గారు మీ కోపం తగ్గిందా?
కోపం కాదు వెంకటేశ్వరరావు గారు, ఎందుకో మోసాన్ని భరించలేను, అది నా బలహీనత.
ఇవన్నీ వదిలేయండి, ఇంకోసారి పొరపాటు జరగదు. మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
మీరు ఆ పనిలో ఉండండి. పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి. మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి.
ఎయిట్ థర్టీకి వచ్చేస్తాం.
మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు. మీ కంగారు నేను అర్థం చేసుకోగలను. ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి.
ఆయన ఉన్నారా?
ఎవరు?
భగవాన్ గారు.
మీరెవరు?
ఆయన క్లోజ్ ఫ్రెండ్స్.
సరే లోపల రండి.
పదా
సార్, వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంట.
సరే నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా.
సార్.
మీరంతా భగవాన్ స్నేహితులా?
అవును, అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం.
సరే, ఏంటి సంగతి?
ఏముంది, మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం. ఈరోజు గురు పౌర్ణమి, మంచి రోజు.
అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి?
మీకు అందాల్సిన నీకు అందనట్లేదు.
ఏంటది?
ఏంటంటావేంటి, ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం. భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటుకి ఒప్పుకున్నాడు.
ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా?
తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు.
కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది. యాంటీ కరప్షన్ బ్యూరో అవినీతి నిరోధక శాఖ.
అంటే
లంచం తీసుకోవటమే కాదు, ఇవ్వటం కూడా నేరం. మీ భగవాన్ గాడు ఒక ఫోర్ ట్వంటీ.
మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు.
ఇంతవరకు మా బాబు నా ఒట్టుమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని. First time man handling record దొబ్బింది.
ఐదు వేలు తక్కువయ్యే నా గోల్ చెలుగు లాగేస్తున్నాడు.
అరే అరే కోపడకండి రా, వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు.
తొక్క దొరుకుతాడు.
జింక్ లో కావాలనా, బంకులో కావాలనా, స్టీల్ ప్లాంట్ లో కావాలనా, షిప్ యార్డ్ లో కావాలనా?
అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్?
ఎక్కడ పడితే అక్కడ, ఎలా కావాలంటే అలా చేసుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు. ఆపరేషన్ లో కావాలనా?
అవి గేమ్స్ కదా సార్.
ఆ స్పోర్ట్స్ కోటాలు ఏమయ్యా?
ఏమైంది సార్?
ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు. నువ్వు టచ్ లో ఉండు, ఫోన్ చేయ.
On your marks, set, go! Five point five.
అవును సార్.
గ్రేట్. మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు.
దేనికి?
ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు.
కానీ మేము అప్లై చేయలేదు సార్.
అప్లై చేయలేదా?
చేయి వదలకండి సార్, కాలు పట్టుకోవాల్సి వస్తుంది. రాగరాకు వచ్చిన అవకాశం.
సరే, మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా?
ఎప్పుడు.
ఓకే, ఇప్పుడు అప్లై చేయండి.
Thank you sir.
నేను మేనేజ్ చేస్తాను.
Thank you sir.
మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వండి.
అలాగే సార్.
All the best.
రేయ్, ఈ పరీక్షల్లో సమాధానాలన్నీ ఏబిసిడ్యూల్లోనే ఉంటాయి. ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్.
ఏది కరెక్టో మనకు తెలియదు కదరా.
నీకు ఏబిసిడీలు తెలుసు కదా?
తెలుసు. అయితే
కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం. మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం.
ఎస్ఎల్ కూడా అయిపోతాం.
వారిని ఏబిసిడీలు వస్తే ఎస్ఐలు అయిపోతాం అని తెలిస్తే నాన్న కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదరా.
రెడీ, స్టార్ట్ చేద్దాం. నీ ఇష్టదేమో వేసుకో.
ఆంజనేయ స్వామి.
నీ ఇష్ట పొలిటీషియన్ ఏబిసిడీలో రావాలి, నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో.
వాజ్పేయి.
ఏడు సిఎస్కో.
స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు.
నీకు ఇష్టమైన క్రికెటర్ ఎవర్రా?
Mister dependable.
ఆడేవడరా?
ఓ నీ క్రికెట్ లో
విజ్ఞాన ప్రదర్శనలో డిఎస్కో.
ద్రావిడు.
వేసావా? నీకు ఇష్టమైన నటుడు?
బాలకృష్ణ. సమరసింహారెడ్డిలో.
డీటెయిల్స్ వద్దు, బిఎస్కో. అయిపోయిందిరా. అందరూ దీన్నే ఫాలో అవ్వాలి. రాత్రికి ఏబిసిడీలు బాగా బట్టి పట్టండి. అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి. మునిగితే అందరూ కలిసే మునుగుదాం. అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు. మన ప్రయత్నం మనం చేద్దాం, మిగిలింది వినాయకుడికి వదిలేద్దాం. ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా.
ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు?
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అందుకే ఫాస్ట్. వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు, అందుకే లేట్.
అర్థం కాలే.
మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు. వస్తా.
అరే మనం అనుకున్నదంతా అయిపోయింది.
అనుకుందంతా జరిగిపోయిందిరా.
పొద్దున చిరా తెప్పించకండి. ఎవరు పోయారు?
నీ దరిద్రం పోయింది. నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు. కన్న తండ్రి నేనే నమ్మలేదు, వాళ్ళు నమ్మారు.
నాన్న నోరు తెరవరా.
వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా.
వాడికేం కొత్త కదమ్మా, నువ్వు పెట్టవే.
అమ్మా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి.
ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు. నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో.
నాన్నగారు మీకు లక్ష సార్లు చెప్పాను అనొద్దని. నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం. జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశ సంభూతులు.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి. టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారు, అలాగే జరిగింది. ఏబిసిడీలు వస్తే చాలన్నారు, చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం.
ఇందులో నాదేముంది, మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది.
అలా అనకండి, ఆ గ్రహాలు అలా మూవ్ అయ్యేలా చేసింది మీరే.
వెంకీ, ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా.
వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి?
కాదయ్యా, ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది.
స్వామి, మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు. ఎలారా బాబు అనుకున్నాను, చల్లటి వార్త చెప్పారు.
మరి మాకు?
నీకింకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు.
వీళ్ళకి ఇప్పుడు అప్పుడే తొందరగా ఉందిలేండి. మేము బయలుదేరుతాం స్వామి, మిక్సల్ టచ్ లో ఉంటాం.
శుభం.
ఒరే బుచ్చిగా.
ఏట్రా?
సులోచన, ఒరే మొత్తం అమ్మాయిలే, ఇది ఎక్కుదాం.
నువ్వు ఎందుకైనా మంచిది, ఫోన్ ఇరా.
అవుట్ గోయింగ్ చేద్దానట్రా మా నాన్న.
హలో,
ఇప్పుడు మేము స్టేషన్కి వచ్చామండి. ఏ భోగి ఎక్కితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని.
ఈ రోజు బుధవారం, పంచమి. అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు. ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి.
ఆడ నంబరా? నంబర్లు ఆడ బాగా ఉంటాయి గురూజీ.
ఆడ నెంబర్ కాదయ్యా, ఆడ్ నెంబర్, బేసి సంఖ్య.
అర్థమైంది, కాపర్ కానీ గురూజీ. ఇక్కడ నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది. ఏడు ఎలాగో సెడ్ నెంబర్ కదా, ఇక నాలుగు ఎక్కేస్తాం.
ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకీ.
తెలుసు, సేఫ్టీకి అడిగాను. ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిదంటారు?
నీ రాశిరీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్.
ఒరేయ్ గురూజీ ఎక్కొద్దన్నారు, పదండి.
ఇందాక నిలబొమ్మని ఇంకే నిలబడమేంద్రా?
అది కాదు సార్, ఆడికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఆడి ఫేస్ నాకు నచ్చింది, నీ ఫేస్ నాకు నచ్చింది.
నాగరాజు.
సార్ ప్లీజ్ సార్, చూడండి సార్, సార్ ప్లీజ్.
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది. చెడ్డ పేరుంది, ఛే, ఛే, మంచి పేరుంది. ఈయన ఆయన.
నమస్కారం సార్, నమస్కారం సార్. ఒక్క ఫోటో సార్. టీసీలో కూడా ఫ్యాన్స్ ఉంటారా?
స్టడీ అండి.
ఫోటోలు పాస్ చేస్తాం.
కడిగినా తెలుసు.
నాకు పంపుని. ఏడు పోతురు?
హైదరాబాద్ దాకా.
అచ్చ, మా ఊరు పోతురు. పెడతలేడా?
అది అడగదామని వచ్చాం. మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
ఎస్ ఫోర్ లో కూర్చోండి.
ఎస్ సెవెన్ ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి, గోదావరి ఎక్స్ప్రెస్.
మరి